హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజైతే ఒక మంచి రెసిపీ తోటి మేము ముందుకు వచ్చాను. పనసకాయ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మనకు మార్కెట్లో అయితే పనసకాయ ముక్కలు అయితే దొరుకుతాయండి. తినడానికి పండ్లు దొరుకుతాయి, బిర్యానీ చేసుకోవడానికి, కర్రీ చేసుకోవడానికి కూడా దొరుకుతాయి. మనకు ఓపిక ఉందనుకోండి, పనసకాయలు తీసుకొచ్చుకొని కట్ చేసుకొని చేసుకోవచ్చు. కానీ అది కట్ చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే చేతులకు కొబ్బరి నూనె రాసుకోవాలి, కట్ చేసుకోవాలి. అదంతా పని లేకుండా మనకైతే మార్కెట్లో అయితే పనసకాయ ముక్కలు అయితే దొరుకుతున్నాయి. ఇగో ఇవన్నీ మనకు చికెన్ ముక్కలు ఏ విధంగా కట్ చేసుకొని బిర్యానీ చేసుకుంటామో ఆ విధంగానే పనసకాయ ముక్కలను కూడా ఆ విధంగా కట్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఇదైతే. మనకు చికెన్ బిర్యానీ ఎంత టేస్ట్ వస్తుందో పనసకాయ బిర్యానీ కూడా అంత టేస్ట్ వస్తుంది. ఇగో పనసకాయ ముక్కలకైతే మొత్తం పసుపు రాసి అమ్ముతున్నారన్నమాట. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? మొత్తం అయితే ఇగో ఈ విధంగా కట్ చేసుకొని తీసుకొచ్చారు కదండి. స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్ళు పెట్టేసుకొని పసుపు వేసుకుందామండి. వీటికైతే పసుపు వేసారు, అయినా కూడా కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. వాటర్ మరిగిన తర్వాత ఈ పనస ముక్కల్ని వాటర్లో ఉడికించుకోవాలండి. వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు పనస ముక్కలను వాటర్లో వేసుకుందామండి. ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం మళ్ళీ కర్రీలాగా చేసుకుంటాము, దమ్ము కూడా పెట్టుకుంటాం కాబట్టి ట్వంటీ పర్సెంట్ కర్రీలో ఉడుకుతుంది, ట్వంటీ పర్సెంట్ మళ్ళీ దమ్ములో ఉడుకుతుంది. కాబట్టి సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పనసకాయలు ఉడుకుతున్నాయండి. పనసకాయలు ఉడికే లోపల మనము స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ వేసుకుంటున్నాను. సరిపడా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఈ ఆయిల్ మనకు బిర్యానీకి కూడా ఉపయోగపడుతుంది. అలాగైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. బిర్యానీకి అయితే ఒక నాలుగు ఆనియన్స్ అయితే సరిపోతాయండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. మళ్ళీ ఈ ఆయిల్ మనకు బిర్యానీలోకి ఉపయోగపడుతుందండి. అందుకనే మనకు ఎంత సరిపోతుందో అంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నేను బిర్యానీలోకి సరిపడే అంత ఆయిల్ మాత్రమే వేసాను. ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయండి. ఒక గిన్నెలోకి తీసుకుందాము. పనసకాయలు అయితే ఉడికాయండి. ఒక్కసారి మీకు చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇగో ఈ విధంగా మనము ఇలా ఇట్లా చూస్తే ఉడికినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము అన్నిటిని. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఈ పనసకాయ ముక్కలను వేసుకుందాము. కొంచెము ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము.
దీంట్లో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, చిటికెడంత పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్, కారము. కొంచెం బిర్యానీ స్పైసీగా ఉండాలని ఒక నేను మూడున్నర స్పూన్లు అయితే వేస్తున్నాను. ధనియా పౌడరు ఒక స్పూన్ అంతా, జీలకర్ర మెంతుల పౌడరు ఒక హాఫ్ స్పూను, బిర్యానీ మసాలా పౌడరు ఒక స్పూన్ అంతా, ఒక కప్పు పెరుగండి, ఒక రెండు నిమ్మకాయలు పిండుకుందాము. ఇదిగోండి, ఒక రెండు నిమిషాలు మనము ఈ ఆయిల్లో మొత్తం పట్టే విధంగా కలిపేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాము. రైస్ ఉడికించుకోవడానికి వాటర్ అయితే మరుగుతున్నాయండి. ఇందులో లవంగాలు, ఇలాచి, చెక్క, జాపత్రి, సాజీరా ఇవన్నీ హోల్ గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్లో రైస్ ఉడికించుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. మనం కర్రీలో వేసుకున్నా కూడా, ఇలా మనం చికెన్ బిర్యానీ చేసినా కూడా, అదేవిధంగా ఏ బిర్యానీ చేసినా కూడా రైస్లో కొంచెము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి వాటర్లో, చాలా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. మూడు సార్లు వేసుకుందాము, రుచికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఇందులో కొత్తిమీర, కొంచెం పుదీనా ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసుకుందామండి. వాటర్ అయితే మరుగుతున్నాయండి. ఒక గంట ముందు రైస్, బాస్మతి రైస్ అయితే నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ మరిగే వాటర్లో ఈ రైస్ వేసుకుందాము. ఒక్కసారి మూత తీసి చూద్దాము. చూసారండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది, ఉడుకుతుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. మళ్ళీ మనము బిర్యానీకి కర్రీ కావాలి కాబట్టి కొంచెం కర్రీ ఒక గిన్నెలోకి తీసుకుందామండి. మొత్తం మనం చికెన్ బిర్యానీ వేసుకునేటప్పుడు అయితే కర్రీ అనేది చికెన్ ముక్కలు కర్రీ అనేది తీయం కదా, పనసకాయలకు తప్పనిసరిగా ఈ విధంగా తీసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకుందాము. రైస్ ఒక లెవెల్గా వేసిన తర్వాత మళ్ళీ ఈ పనసకాయల కర్రీ అనేది మళ్ళీ పైనుండి వేసి మళ్ళీ రైస్ వేసుకుంటే అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. పనసకాయ బిర్యానీ ఇట్లనే చేసుకోవాలి. రైస్ అయితే ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము.
రైస్ వేసుకున్నాం కదా, ఒక లేయర్గా వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెము పుదీనా, కొంచెము కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, కొంచెము నెయ్యి వేసుకుందామండి, బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో ఇప్పుడు మళ్ళీ మనం తీసి పెట్టుకున్నాం కదా ఆ కర్రీ వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు మిగిలిన రైస్ను కూడా వేసుకుందాము. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా స్పైసీ స్పైసీ పనసకాయ బిర్యానీ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే వేడి వేడి పనసకాయ బిర్యానీ రెడీ అవుతుంది. వేసుకున్నాం కదా, ఇప్పుడు లాస్ట్కు మళ్ళీ కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, పైనుండి నెయ్యి. ఇప్పుడు దమ్ పెట్టేసుకుందామండి. దమ్ పెట్టేసుకొని ఒక గిన్నె ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకు వేడి వేడి బిర్యానీ అనేది రెడీ అవుతుంది. మొత్తానికైతే పదిహేను నిమిషాలు టైం అవుతుందండి. ఒక్కసారి మూత తీసి చూద్దాము. చూడండి, పొగలు వెళ్తే వెళ్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్కసారి మనము ఇలా గరిటె పెట్టి కిందికి ఇలా ఒక్కసారి చూసుకోవాలండి. ఇలా చూసుకుంటే వాటర్ వాటర్ ఉందా లేదా అనేది మనకు తెలుస్తుంది. వాటర్ అస్సలకే లేదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మనము వేడి వేడి పనస బిర్యానీ అయితే తినొచ్చు అన్నమాట. ఈ విధంగా మనము పనస బిర్యానీ అనేది తయారు చేసుకోవచ్చు. మేమైతే బిర్యానీ తిననీకైతే రెడీ అవుతున్నామండి. పొగలు వెళ్తున్నాయి చూసారు కదా, బిర్యానీ ఇదన్నమాట. సో ఇలా అంతా ఒక్కసారి కలుపుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ముక్కలు ఎలా చూసారు కదా అండి. స్పైసీ స్పైసీ పనస బిర్యానీ అయితే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా దీనికి ఆనియన్స్, నిమ్మకాయ, పెరుగు చట్నీ చాలా బాగుంటుంది పనసకాయ బిర్యానీ అయితే. సో మేమైతే తింటున్నాము.